డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తున్నారు కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి. అందులో భాగంగానే కనిగిరి మండలం పీసీపల్లి మండలంలోని దివాకరపల్లి గ్రామంలో ఆయన పర్యటించారు. సోమవారం మధ్యాహ్నం దివాకరపల్లి గ్రామంలో రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్ శంకుస్థాపనకు సంబంధించిన ఏర్పాట్లను ఆయన ద్విచక్ర వాహనంపై పర్యటించి ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు. దట్టమైన అడవి కావడంతో ద్విచక్ర వాహనంపై ఆయన పర్యటించారు. దివాకర్పల్లి గ్రామంలోని బయోగ్యాస్ ఏర్పాటుకు సంబంధించినటువంటి స్థలాన్ని ఆయన ప్రభుత్వానికి అప్పగించడంతో ఈ ప్రాంతంలో ఆయన పర్యటించారు. స్వయంగా పనులు జరుగుతున్న విషయాన్ని ఆయన స్వయంగా పరిశీలించారు. అంతేకాకుండా పలు సూచనలు కూడా ఆయన చేశారు. బయోగ్యాస్ ప్లాంట్ శంకుస్థాపనకి మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా వస్తుండడంతో అన్ని ఏర్పాట్లను ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి స్వయంగా ఆయన పరిశీలిస్తున్నారు.